నమస్తే అండి, నేను మీ శిరీషని. నేను ఈరోజు చామదుంప పులుసు చేస్తున్నానండి, బెండకాయ వేసి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇది అందరికీ తెలుసు, కానీ నా నేను చేసే విధానం ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. చూసారు కదా, చామదుంపలు ఇంకా పట్టు తీయలేదు, ఆల్రెడీ ఉడకబెట్టాను. హాఫ్ కిలో ఉల్లిపాయలు మూడు, టమాటాలు చిన్నవి రెండు, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి రెమ్మలు ఒక ఎనిమిది, ధనియాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, యాలకులు కొద్దిగా, పువ్వు కొద్దిగా, దాల్చిన చెక్క కొద్దిగా, లవంగాలు ఒక ఆరు. ఇవి ఇవి ఉన్నాయి కదా, ఇవి మసాలా దినుసులు అవి ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటితోటి గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడైతే ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది, స్మెల్ అదిని. ఇవి వేసుకున్నాం కదా మసాలా దినుసులు, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. మొత్తం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి నాలుగు, బెండకాయలు ఆరు, చింతపండు కొద్దిగా, అంటే ఒక నిమ్మకాయ కన్నా ఒక హాఫ్ ఇంచు కొద్దిగా నానబెట్టుకొని ఉంచుకోవాలి. కారం three spoons, salt two spoons తగినంత. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని, ఒక ఆయిల్ అంటే ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేయాలి, తర్వాత పచ్చిమిర్చి వేయాలి. ఇప్పుడు ఇవి చేశాను కదా, మొత్తం పేస్ట్ చేసుకున్నాను. ఈ విధంగా వచ్చింది. మసాలా దినుసులు, టమాటా, ఉల్లి, అల్లం వెల్లుల్లి ఇవన్నీ పేస్ట్ చేసుకున్నా. చూసారు కదా, ఇవన్నీ పేస్ట్ చేసుకున్నా. అది ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం వేసి ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో బాగా వేగిన తర్వాత స్మెల్ అయితే అదిరిపోతుంది. ఈ విధంగా మసాలా దినుసులు ఇవన్నీ ఉల్లి పేస్ట్లో గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటే చేపల పులుసు కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అంత బాగుంటుంది చామదుంప పులుసు. నేనైతే ఈ విధంగానే రెడీ చేస్తాను ఎప్పుడూను. బాగా డీప్ ఫ్రై అయిపోయింది ఉల్లి పేస్ట్ అనేది. సో ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. త్రీ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. తర్వాత సాల్ట్ యాడ్ చేస్తున్నాను, టూ స్పూన్స్ సాల్ట్. కారం ఇంకా కావాలనుకుంటే వేసుకోవచ్చు.
ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు రసం వేస్తున్నాను. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువ నానబెట్టాను చింతపండుని కదా. చింతపండు రసం వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇవి వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి చామదుంప. బెండకాయలు అయితే ఆయిల్లో వేపనివ్వరు మా హస్బెండ్. సో నేను ఈ పచ్చివే ఇలా వేసేస్తాను, ఆ విధంగానే మంచిగా అవుతాయి ఇవి. నేను ఈరోజు క్వాంటిటీ ఎక్కువ చేశానండి. ఇది కొంచెం దగ్గర పడాలి కదా, సో కొంచెం దగ్గర పడితే అప్పుడు మనకి క్వాంటిటీ అనేది తగ్గుతుంది. ఓ పావు గంట సేపు పులుసు మరగనివ్వాలి, అప్పుడు మనకి చామదుంప పులుసు రెడీ అయిపోయినట్టే. సరే కదా, ఇంకొక టెన్ మినిట్స్లో పులుసు దగ్గరకు అయిపోతుంది. చూసారు కదా, పులుసు అయితే రెడీ అయిపోయింది, దగ్గరకు అయిపోయింది. చాలా బాగుంది నాకైతే. ఇవి మష్రూమ్స్లా కనిపిస్తున్నాయి. స్మెల్ అయితే చేపల పులుసులానే ఉంది. సేమ్ పక్క పక్కనే పెడితే ఇంకా బాగుంటుంది, అలా ఉంటుంది పులుసు, చేపల పులుసు, చామదుంప పులుసు. సో చామదుంప పులుసు కదండి. సో నా నేను చేసే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, నేను చేసే ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all. మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి, నేను చేసే ప్రాసెస్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.